హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. లైక్ మర్చిపోతున్నా ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. లక్ష్మి జున్నుని తీసుకొని స్కూల్లో జాయిన్ చేయడానికి అర్జున్ ముగ్గురు కలిసి స్కూల్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఈలోపు మాత్రం అరవింద పాపను తీసుకొని స్కూల్ దగ్గర అలా నిలబడి ఉంటుంది. లక్ష్మి మాత్రం అరవింద పక్క నుంచెలా వెళ్తూ ఉంటుంది. బట్ అరవింద మాత్రం ఆ లక్కీని మాత్రం మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు లక్ష్మిని గమనించుకోకుండా అరవింద అలాగే నిలబడి లక్కీతో మాట్లాడుతూ ఉంటుంది. జున్నును స్కూల్లో జాయిన్ చేయడానికి అర్జున్ లక్ష్మి లోపలికి వెళ్తుండగా ఈలోపు మాత్రం అక్కడ జానును చూసేసరికి ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి జాను ఇక్కడుంది అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి తప్పించుకొని ఒక దగ్గర నిలబడి జాను అటు వెళ్తే లోపలికి వెళ్దామని చెప్పేసి ఇక లక్ష్మి అక్కడే నిలబడిపోతుంది. అని నా ఫ్రెండ్ వస్తుంది లలిత, ఎందుకంటే తను కానీ లక్కీ వచ్చిందని అడిగితే ఈరోజు లక్కీ రాలేదని చెప్పు, నేను పక్కకి వెళ్ళి అటువైపున నిలబడతాను సరే నా అని చెప్పేసి అంటుండగా సరే అని చెప్పేసి అరవింద అంటుంది. మళ్ళీ దాక్కుంటా అని చెప్పేసి అంటుండగా లక్ష్మి అని చెప్పేసి అరవింద పిలుస్తుండగా మరోవైపేమో ఒక గోడ దగ్గర లక్ష్మి ఉంటుంది. ఆ గోడ వెనకాలే లక్కీ కూడా ఉంటుంది. ఒక్కసారిగా అలా చెయ్యి టచ్ కాగానే కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుంది. తల్లి ప్రేమ ఒక్కసారిగా లక్ష్మికి ఉలిక్కి పడుతుంది. లక్కీ మాత్రం తనని ఎక్కడ చూసినట్టుగా అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. లక్ష్మి కూడా అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అసలు ఎవరి పాప ఇలా నా చెయ్యి తగలగానే ఏదో తెలియని ఫీలింగ్ అనిపించిందని చెప్పేసి లక్కీని లక్ష్మి అలాగే చూస్తుండగా ఈ లోపు మాత్రం అరవింద పిలుస్తూ ఉంటుంది. వస్తున్నా నాని అని చెప్పేసి అక్కడి నుంచే వెళ్ళిన తర్వాత లక్ష్మి మాత్రం అరవిందని చూడదు. ఇక లక్కీ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఈలోపు జాను కూడా వెళ్ళిపోతుంది. మామ అని చెప్పేసి జున్ను పిలుస్తూ ఉంటాడు. ఫుల్ ఎపిసోడ్ కావాలంటే చిన్న లైక్.